వైకాపా ప్రభుత్వంలో అదాని నుంచి అప్పటి ముఖ్యమంత్రి జగన్ పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచంగా తీసుకుని సెకీతో చేసుకున్న సౌర విద్యుత్ కొనుగోలు ఒప్పందాన్ని తక్షణం రద్దు చేయాలని కూటమి ప్రభుత్వాన్ని వివిధ పార్టీలు, ప్రజా సంఘాల నేతలు డిమాండ్ చేశారు. సామాన్యుల మీద ఇరవై ఐదేళ్లలో లక్ష కోట్ల రూపాయలకు పైగా భారం పడుతోందని, ఈ ఒప్పందంలో అవినీతికి పాల్పడ్డ వారిపై విచారణ చేపట్టాలని కోరారు. విజయవాడలో సెంటర్ ఫర్ లిబర్టీ సంస్థ అధ్యక్షుడు నల్లమోతు చక్రవర్తి అధ్యక్షతన ఎంబీవీకే నందు అఖిలపక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఏబీ వెంకటేశ్వరరావు, పివి రమేష్, రావులపల్లి రవీంద్రనాథ్, బాబురావు, సీనియర్ నేత కొలనుకొండ శివాజీ, ఐద్వా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమాదేవి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సెంటర్ ఫర్ లిబర్టీ సంస్థ ఆధ్వర్యంలో నల్లమోతు చక్రవర్తి గారు చొరవ తీసుకుని రాష్ట్రానికి అవసరమైనటువంటి ఒక ముఖ్యమైనటువంటి అదానీ సెకి సోలార్ విద్యుత్ ఒప్పందం రద్దు చేసి ఆంధ్రప్రదేశ్ని కాపాడాలి అనేటువంటి అంశం మీద ఈ చర్చ ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఈ అదానీ సంస్థతో గత ప్రభుత్వం కుదుర్చుకున్న ఒప్పందం Solar Energy Corporation of India సెకి ద్వారా చేసుకున్న ఒప్పందం రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి తీరనటువంటి హాని కలిగజేస్తుంది. పార్టీలుగా లేదు సంస్థలుగా చెప్పడమే కాదు, రెండు వేల ఇరవై నాలుగు జూలై తొమ్మిదవ తేదీన ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ రంగం మీద ఒక శ్వేతపత్రం విడుదల చేశారు. సంవత్సరానికి మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు ఈ ఒప్పందం వల్ల నష్టం జరుగుతుందని ఆయన స్వయంగా అధికారయుతంగా విడుదల చేసిన శ్వేతపత్రంలో ప్రకటన చేశారు. గతంలోనూ ఈరోజు తెలుగుదేశం పార్టీ లెక్కలు చెప్పే లెక్కల ప్రకారము లక్షా ఇరవై వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రజల మీద భారం పడుతుంది. ఇది ఇంకా చెప్పాలంటే ఇది కూడా తక్కువ లెక్కే. పోనీ లక్షా ఇరవై వేల కోట్ల రూపాయలు ప్రస్తుత తరం మీదే కాదు, మన భవిష్యత్తు తరాల మీద కూడా ఇరవై ఐదు సంవత్సరాల పాటు ప్రభావం పడుతుంది. ఇది ఇప్పుడు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి కుదుర్చుకున్నటువంటి సోలార్ విద్యుత్ ఒప్పందం ఇది భారము, ఇది ఎక్కువ అని ఈరోజు మాట్లాడుతున్నాం. నిజమే, ఇది ఎక్కువే. కానీ ఒకప్పుడు సోలార్ విద్యుత్ పన్నెండు రూపాయలది ఇవాళ రెండు రూపాయలకు వచ్చింది.
రాబోయే ఐదేళ్లలో పదేళ్లలో ఇది రూపాయికి అర్ధ రూపాయికి ఇరవై ఐదు సంవత్సరాలు ఇది పది పైసలు కూడా పడిపోవచ్చు. ఎందుకంటే పన్నెండు రూపాయలు రెండు రూపాయలకు వచ్చింది. అయినా ఇరవై ఐదేళ్ళు కూడా ఈ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలే వాళ్ళకి చెల్లించాల్సిందే, అది బయట మార్కెట్లో పడిపోయినా. అంటే దీని ప్రభావం ఎలా ఉంటుందో అర్థమవుతుంది. గత ప్రభుత్వం ముప్పై రెండు వేల కోట్ల రూపాయల భారాలు వేశారు అని శ్వేతపత్రంలో చెప్పారు, బాధుడు ఆపేస్తామని. కానీ ఇప్పుడు బాధుడు అప్పుడు సింగిల్ బాధుడు, ఇప్పుడు ఉమ్మడి కూటమి బాధుడుగా మారిపోయింది. తొమ్మిది నెలల కాలంలో F P P C A fuel power purchase cost adjustment పేరుతో మనం అందరం మాట్లాడుతున్న ట్రూ అప్ సర్దుబాటు ఛార్జీల పేరుతో పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఈ తొమ్మిది నెలల్లో ప్రజల మీద డైరెక్ట్గా భారం పడింది. మనందరికీ వచ్చే బిల్లుల్లో చూసుకుంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ట్రూ అప్ ఛార్జీలు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఎఫ్పిపిసిఐ ఛార్జీలు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఎఫ్పిపిసిఐ ఛార్జీలు, గత నెల అంటే ఫెబ్ మార్చి ఏప్రిల్ ఏ నెల కా నెల, ఇది ఇప్పటికీ నాలుగు రకాల సర్దుబాటు ఛార్జీలు వసూలు చేస్తున్నారు. ఇది గమనించినప్పుడు ఈ భారం ఈ సెకీ ఒప్పందం ద్వారా ఇంకా రాబోయే కాలంలో మరింత ఎక్కువగా ప్రజల మీద పడుతుంది. కాబట్టి ఈ ఒప్పందం రద్దు అవ్వాల్సిందే.
ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి చక్రవర్తి గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నన్ను ఇక్కడ పిలిపించినందుకు, మిమ్మల్ని అందరినీ కలిసి మాట్లాడే అవకాశం కల్పించినందుకు ఇంకొకసారి మీకు నమస్కారం. నేను చాలా క్లుప్తంగా ముఖ్యంగా రెండు మూడు విషయాల గురించే మాట్లాడదలుచుకున్నాను. నేను ఈ యొక్క ఈ ఎలక్ట్రిసిటీ రంగంతో కొంత పరిచయం ఉంది కాబట్టి నేను ప్రిన్సిపల్ ఫైనాన్స్ సెక్రటరీగా ఐదు సంవత్సరాలు చేసి, తర్వాత ఆర్ఈసీ చైర్మన్గా ఒక ఇంచుమించు మూడు సంవత్సరాలు చేసి, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి టైంలో వారికి స్పెషల్ చీఫ్ సెక్రటరీగా కూడా పనిచేశాను. కాబట్టి నాకు ఈ విషయాల గురించి కొంత కొంతలో కొంత అవగాహన ఉంది. ముఖ్యంగా పవర్ సెక్టర్ గురించే ఒకసారి యాక్చువల్లీ ఒక రౌండ్ టేబుల్ లాంటిది ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుంది. బాబురావు గారు చెప్పిన విషయాలు చాలా ముఖ్యమైన అంశాలు. రిఫార్మ్ వలన నాణ్యమైనటువంటి తక్కువ ధరకి మంచి విద్యుత్తు, ఎందుకంటే విద్యుత్ అనేది మనందరికీ కూడా అవసరం. ఈరోజు ఇక్కడ కూర్చుని మాట్లాడుతున్నాము అంటే దానికి విద్యుత్ ఉండడం వల్ల. కానీ ఆ అది రిఫార్మ్స్ వలన, ఈ ట్రాన్స్ఫర్మేషన్ వలన, కార్పొరేటైజేషన్ వలన, అంటే ఎలక్ట్రిసిటీ అథారిటీని డిసెగ్రిగేట్ చేసి తరువాత వాటిని కంపెనీల కింద ఏర్పాటు చేయడం వల్ల ఎక్కువ ఎఫిషియెంట్గా పనిచేస్తాయి, దానివలన ధరలు తగ్గుతాయి, నాణ్యత పెరుగుతుంది అనే ఒక నమ్మకంతో ఏర్పాటు చేశారు. కానీ మనం గమనించింది ఏమిటంటే ఒక the discoms ఏదైతే ఉన్నాయో, డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు ఏదైతే ఉన్నాయో, అవి ఎవరైతే ప్రజలకి నాణ్యమైనటువంటి ఈ యొక్క విద్యుత్తు అందజేయవలసిన బాధ్యత ఉందో వాటి అవి తీవ్రమైనటువంటి అప్పుల్లో కూరుకుపోయాయి. వాటి యొక్క పని విధానంలో చాలా లోటుపాట్లు ఉన్నాయి. పంతొమ్మిది వందల రెండు ఇరవై పదహారు సంవత్సరంలో, అంటే తొమ్మిది సంవత్సరాల క్రితం ఉదయ్ అనే ఒక స్కీమ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకొని వచ్చి అప్పుడున్న అప్పులన్నీ కూడా, డిస్కామ్ అప్పులన్నీ కూడా స్టేట్ గవర్నమెంట్ తీసుకోవాలి అని ఒక కండిషన్ పెట్టినప్పుడు నేను ఫైనాన్స్ సెక్రటరీగా దాన్ని వ్యతిరేకించాను. తర్వాత నేను ఢిల్లీ వెళ్ళిన తర్వాత దాన్ని ఎనిమిది కోట్ల అప్పుని స్టేట్ గవర్నమెంట్ తీసుకోవడం జరిగింది. అంటే ప్రజల మీద డైరెక్ట్గా భారం కంపెనీ నుంచి తీసేసి ప్రజల మీద. ఈరోజు అదే అప్పు ఇంచుమించు నలభై వేల కోట్ల రూపాయలకి చేరుకుంది మూడు డిస్ట్రిబ్యూషన్ కంపెనీలకి. ఎందుకంటే ఇది నెమ్మది నెమ్మదిగా మళ్ళీ చివరికి ప్రజలకు అప్పుల రూపేణా కానీ, లేకపోతే బడ్జెటరీ సపోర్ట్ ద్వారా కానీ, సబ్సిడీల ద్వారా కానీ, లేకపోతే ప్రత్యక్షంగా వాళ్ళ మీద భారం వేయడం ద్వారా కానీ, ప్రజల నుంచి వసూలు చేయడం ద్వారా కానీ, ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా ప్రజల మీద పడే అవకాశం ఉంది. ఎక్కడైతే లాభాలు కనపడుతున్నాయో, అంటే ఓన్లీ ట్రాన్స్కోస్ ట్రాన్స్మిషన్ సిస్టంలో మాత్రమే లాభాలు కనపడుతున్నాయి ప్రప మనం భారతదేశ వ్యాప్తంగా ట్రాన్స్మిషన్ కంపెనీల్లో, అవన్నీ కూడా ప్రైవేటీకరణ చేస్తున్నారు.
రెండు వేల పద్నాలుగులో మేము సమైక్యాంధ్ర ఉద్యమం జోరుగా నిర్వహిస్తున్నప్పుడు విశాలాంధ్ర మహాసభ పేరుతోటి పెద్దల వాసిరెడ్డి కృష్ణారావు గారు, నల్లమోతు చక్రవర్తి గారు, ఇతర పెద్దలతోటి ఢిల్లీ స్థాయిలో పెద్ద ఉద్యమం నిర్వహించారు. అటువంటి ఘనమైన చరిత్ర ఉంది. ఈ మధ్యకాలం నుంచి జగన్మోహన్ రెడ్డి ఉన్న కాడి నుంచి ఆంధ్రప్రదేశ్లో జరిగే అక్రమాల మీద అక్రమాల మీద ప్రశ్నిస్తూ బిగించేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు సెకి ఒప్పందం కూడా ఈరోజు టేకప్ చేయటం జరిగింది. దీనికి మా పార్టీ అధ్యక్షురాలు, మా నాయకురాలు షర్మిల గారు వచ్చేవాళ్ళు. ఆఖరి నిమిషంలో ఢిల్లీ నుంచి ఫోన్ చేసి పహల్గామ్లో జరిగిన మరణాల్లో విశాఖపట్నం వెళ్ళమని ఆదేశాల మూలంగా అటు వెళ్ళడం జరిగింది. లేకపోతే చక్రవర్తి గారి కార్యక్రమానికి ఆవిడ కూడా వచ్చి మా వాయిస్ వినిపించేది. ప్రధానంగా విజయవాడ బస్టాండ్లో మా పార్టీ అధ్యక్షురాలు వందలాది మందిని తీసుకొని ఏసీబీ కార్యాలయానికి వెళ్ళి ఏంటి ఇందులో ఉన్న మతలబు ఏంటి, దీని మీద దర్యాప్తు చేయండి అని చెప్పి ఒక గంట సేపు కూర్చొని ఫిర్యాదు రిటర్న్గా దాఖలు చేయడం జరిగింది. అయినా కూడా వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి స్పందన లేదు. మేమేమంటామంటే ఎన్నికలకు ముందు పయ్యావుల కేశవ్ గారు కానీ, సోమిరెడ్డి చంద్రమోహన్ గారు కానీ పెద్ద ఎత్తున రోజు ప్రెస్ మీట్లు పెట్టారు. ఇందాక బాబురావు గారు చెప్పినట్టు ఆ పత్రికలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి మానస పుత్రికలే ఈ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్. దీనికి లక్ష కోట్ల రూపాయల టెండర్లో ఏకపక్షంగా సింగిల్ టెండర్ తోటి ఇచ్చేస్తున్నారని గగ్గోలు చేశారు. ప్రభుత్వాలు మారిపోయినాయి. వాటి మీద ఏదైనా చర్య తీసుకుంటారో, ఆ టెండర్లు క్యాన్సిల్ చేస్తారు అనుకున్నాం, ఏమీ జరగల. కాకపోతే బాబురావు గారు చెప్పినట్టు అక్కడ ఎలక్ట్రోల్ బాండ్స్ సబ్మిట్ చేయడం మూలంగా ఇక్కడ ఈ కేసుతో పాటు అక్కడ వివేకానంద రెడ్డి కేసు కూడా స్లో అయినట్టు కనపడతా ఉంది. ఇందులో ప్రధానంగా ఒకరి ప్రయోజనాలు ఒకళ్ళు కాపాడుకునే దానికోసం వ్యవహారం చేస్తూ ఉన్నారు. కూటమిలో మోడీ గారికి అదానీ గారు ఎంత ఇదో ఆ దానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు కూడా అందులో భాగస్వామ్యం కాబట్టి చర్య తీసుకోలేకపోతా ఉన్నాడు. మేమేమంటామంటే ఈ మధ్య న్యాయస్థానాలు అనేక విషయాల్లో చాలా ఇదిగా చురుగ్గా వ్యవహరిస్తూ ఉన్నాయి.